కొత్త బావులతోటే సింగరేణికి భవిష్యత్తు ఉంటుందని ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి కురివి రాజ్ కుమార్ పేర్కొన్నారు. ఈ మేరకు ఆర్జీ టూ పరిధిలోని ఓసీపీ త్రీ సిహెచ్పి వద్ద నిర్వహించిన గేట్ మీటింగ్లో రాజ్ కుమార్ పాల్గొని మాట్లాడారు. సింగరేణికి కొత్త బ్లాక్లు ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్న మైన్స్కు పర్మిషన్ రాకపోవడంతో ఎంతో ఆశతో కొత్తగా ఉద్యోగంలో చేరినటువంటి పిల్లలకు ఇబ్బందికరంగా ఉందని తెలిపారు. గతంలో కంటే సింగరేణిలో రాజకీయ జోక్యం పెరిగిందని, కొత్త బ్లాక్లు మరియు మైన్స్ పర్మిషన్ కోసం కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రయత్నం చేయాలని కోరారు. కామ్రేడ్ కేఎల్ మహేంద్ర నాయకత్వంలో లాభాల వాటాతో పాటు విఠలరావు నాయకత్వంలో లాభాల బోనస్ సాధించుకోవడం జరిగిందని తెలియజేశారు. కాగా ఇరవై ఐదు సంవత్సరాల నుండి లాభాల వాటా తీసుకోవడం జరుగుతుందని, గతంలో యూనియన్ నాయకులతో చర్చించిన తర్వాతనే లాభాల వాటా ప్రకటించేదని, టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో యూనియన్తో సంబంధం లేకుండా చేయడం జరిగిందని ఆరోపించారు. ఇట్టి విషయంపై ఎవరూ మాట్లాడలేదన్నారు. లాభాల వాటాపై కానీ కొన్ని యూనియన్లు తెలిసి తెలియక కోడిగుడ్డు మీద వెంట్రుకలు లెక్కపెట్టిన చందంగా తప్పుడు ప్రచారం చేసి కార్మికులను అయోమయానికి గురి చేస్తున్నారని, పండుగ అడ్వాన్స్కు ఇన్కమ్ ట్యాక్స్ పడుతుందని గ్లోబల్ ప్రచారం చేస్తున్నారని చెప్పారు. సమావేశంలో ఫిట్ సెక్రటరీ సిగ్గం శంకర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో కార్యదర్శి రాజరత్నం, బ్రాంచ్ కార్యదర్శి జీగురు రవీందర్, ఉపాధ్యక్షులు బివి రావు, సహాయ కార్యదర్శి Gandham Sambasivarao, organising secretary Ravikumar, pit assistant secretary Alli Ramesh, Rajkumar, Sammaiah, Lakshminarayana అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.